నమస్కారం అండి.
నమస్కారం అండి.
సారు, చాలా విషయాలు మీరు చాలా చాలా విషయాలు మీకు ఇప్పటి తరానికి తెలియజేయటంలో మీరు ముందుంటారు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఈ ప్రాంతవాసిగా ఈ ప్రాంతం సంస్కృతి సమాచారం కానీ లేదా ఇంకొక సమాచారం కానీ అన్ని సమాచారాలు మీ దగ్గర ఒక నిధి. ఈ నిధి కూడా ఈ Moogamanasulu సినిమా గురించి, ఈ ఇంటి గురించి మా వీక్షకులు కూడా ఒకసారి చెప్పండి.
తప్పకుండా అండి.
ఏ
Moogamanasulu చిత్రం అంటే తెలుగు సినిమాల్లో కాదండి, ప్రపంచ సినిమాల్లోనే ఒక గొప్ప వాటర్ మార్క్ ఆ సినిమా.
ఏ
మొత్తం సినిమాలో మూడు వంతుల భాగం పైన వెనకాల ప్రతి సీన్లోనూ వాటర్ కనబడే సినిమా అండి అది.
ఆ, గోదావరి నేపథ్యం, గోదావరి నేపథ్యం.
గోదావరి మీద తీసిన సినిమా అద్భుతం అండి నిజంగా.
ఉమ్, ఉమ్,
అది మరి ఎలా ఐడియా వచ్చిందో కానీ ఆదుర్తి సుబ్బారావు గారికి ఒక పునర్జన్మ విషయాన్ని తీసుకుని ఆ పునర్జన్మను అంత అద్భుతంగా చిత్రించింది ప్రపంచంలో ఇంకే చిత్రం లేదండి.
ఆ, ఆ, సార్.
అది ఇక్కడ ప్రారంభం అవడం మా నర్సాపురం వాసులందరికీ కూడా చాలా గర్వకారణంగా మేము చెప్పుకుంటాం.
ఆ,
అప్పటికి ఆ సినిమా ఇక్కడ షూటింగ్ తీసేటప్పటికి నాకు నాలుగేళ్ల వయసు అండి.
మీ నాలుగేళ్ళు.
నాలుగేళ్ళు ఐదేళ్ళు కన్నా ఎక్కువ వయసు లేదు.
ఉమ్,
కానీ ఈ రోజుకి నాకు బాగా గుర్తుందండి.
ఉమ్.
ఇక్కడ ఇదే ఇదే బిల్డింగ్లో మా సావిత్రి గారు నాగేశ్వరరావు గారు కలిసి నడిచే నడుచుకుంటూ వెళ్ళే సీన్ చూస్తే ఇప్పటికీ మీకు సినిమాలో చూస్తే కనబడుతుంది.